ఎస్ఎస్ Rajamouli Baahubali సిరీస్తో వరల్డ్ వైడ్ క్రేజ్ ని సాధించిన దర్శకునిగా రికార్డుకెక్కాడు. అతని కీర్తిని ట్రిపుల్ ఆర్ ప్రపంచవ్యాప్తంగా మరింతగా విస్తరించింది. ప్రస్తుతం మహేష్ బాబుతో ఓ పాన్ ఇండియా మూవీని ప్లాన్ చేస్తున్నాడు జక్కన్న. అయితే రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతం అంటూ అనేక సందర్భాల్లో ప్రకటించాడు. ఇప్పటికీ పలు భాషల్లో మహాభారతం, అందులోని ప్రధాన ఘట్టాలు చిత్రాలుగా నిర్మాణమై ప్రజాదరణ పొందాయి. ఎన్టీఆర్, ఎస్వీఆర్, ఏఎన్ఆర్, రాజ్ కుమార్, ఎంజీఆర్, శివాజీ గణేశన్ లాంటి మహానటుల నట వైదుష్యంతో పౌరాణిక గాథలు దృశ్య కావ్యాలుగా నీరాజనాలందుకున్నాయి. నేటి జనరేషన్లో అంత సాహసం చేయటానికి ఎవరూ ముందుకు రాలేకపోతున్నారు. కానీ రాజమౌళి మహాభారత కావ్యాన్ని నాలుగు భాగాలుగా తెరకెక్కిస్తానని గతంలోనే ప్రకటించాడు. మగధీర చిత్రం పూర్తి ఫిక్షన్ మూవీ అయినప్పటికీ పౌరాణిక చారిత్రక కథను తలపిస్తుంది. మగధీర, బాహుబలి ఇచ్చిన స్ఫూర్తితో తాను మహాభారతాన్ని తెరకెక్కించగలనని రాజమౌళి భావించి ఉండొచ్చు. రీసెంట్గా రిలీజ్ అయిన కార్తికేయ టూ పాన్ ఇండియా రేంజ్లో అఖండ ఆదరణ పొందుతోంది. పౌరాణిక ఛాయలున్న కార్తికేయ టూ సక్సెస్తో రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతంకు మరింత బలం చేకూరింది. భవిష్యత్తులో మరిన్ని చారిత్రక పౌరాణిక కథా చిత్రాలుగా రానున్నాయంటూ ఇటీవల ఆయన చేసిన వ్యాఖ్యానం ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది.